ESMA చట్టం పెట్టిర్రు, నోటీసులు ఇచ్చిర్రు, అరెస్టులు చేసిర్రు, ఆగబట్టిర్రు. అయినా సరే అస్సలు వెనకకు తగ్గుతలేరు అంగన్వాడీ అక్కచెల్లెళ్ళు. నలభై దినాలైతున్నది, అయినా సరే ఆగుతలేరు. జీతాలు పెంచేదాకా కొట్లాట ఆపేది లేదంటుర్రు. ఎన్ని తీర్ల ప్రయత్నాలు చేసినా అంగన్వాడీ టీచర్లకు సర్కారోళ్లకు అస్సలు సమరస్యం అయితలేదు. అగో చూడుర్రి రోడ్ల మీద లాడాయి ఎట్లా నడిచిందో. ఏమన్నుంటే వెనక సిరికి చూసుకుందాం, ఎలక్షన్ల ముంగట లొల్లి చేయకుర్రి అని అంటుర్రు సర్కారోళ్ళు. ఎలక్షన్ల ముంగటైతేనే చేస్తారు, వెనక సిరికి చేతికి దొరకరు అన్నట్టు చేస్తుర్రు అంగన్వాడీ టీచర్లు. అటు వాళ్ళింటలేరు, ఇటు వీళ్ళింటలేరు. దినా రోడ్ల మీద పొట్టు పొట్టు కిరికిరి అవుతున్నది. అంగన్వాడీ టీచర్ల పంచాది ఎక్కడా ఒడుస్తలేదు. నలభై దినాలైతున్నా అస్సలు తగ్గేదేలే అంటుర్రు. ఎస్మా పెట్టినా ఎంత ఏగిచ్చినా ఇక ఏడికైతే ఆడికి చూసుకుందాం అన్నట్టే చేస్తుర్రు. అంగన్వాడీలంతా మళ్ళా డ్యూటీకి ఎక్కాలే, సమ్మె బంద్ పెట్టాలే అని సర్కారోళ్ళు టైం పెట్టినా బుగులు పట్టలేదు. జీతాలు పెంచాలే, సమస్యలు పరిష్కారం చెయ్యాలే, అప్పటిదాకా డ్యూటీకి వచ్చేదే లేదని తేల్చిపారేసిర్రు. ఎన్ని దినాలన్నా గాని ఏం చేస్తారో చెయ్యుర్రి, సమ్మె మాత్రం నడుస్తది అన్నట్టే చెప్పుకొచ్చిర్రు. సర్కారోళ్ళ మీద మస్తు కోపానికొచ్చిర్రు. ఇక ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ టీచర్లంతా రోడ్డెక్కి రస్తా బంద్ పెట్టిర్రు. అనంతపురం జిల్లాల మంత్రి పెద్దిరెడ్డి బండికి అడ్డం పడ్డరు. ఒక్క జాగని కాదు, అన్ని జిల్లాలల్లా గిట్లే అయ్యింది. చెయ్యి చెయ్యి పట్టుకొని రోడ్ల మీద లైన్ కట్టిర్రు అంగన్వాడీ టీచర్లు. బండ్లు ముంగటికి కదలకుండా ఆపేసిర్రు. పోలీసోళ్లకు అంగన్వాడీ టీచర్లకు కొట్లాట గట్టిగా నడిచింది. వాళ్ళు వీళ్ళు కాదు, సీఎం సారే రావాలే, సమాధానం చెప్పాలే అన్నట్టు మాట్లాడిండ్రు అంగన్వాడీ టీచర్లు.
మేము ఓట్లేస్తేనే కదా మీరు ముఖ్యమంత్రిగా గెలిచారు. అక్కడ ఒక రోజు రెండు రోజులు కాదండి, మేము మీ కంటికి అసలు కనిపించట్లేదు అనుకుంటున్నాం మేము. మీరు ఇదే మొండి వైఖరితో ఉంటే అంతకన్నా మొండి వైఖరి, మీకన్నా మొండి వాళ్ళు అంగన్వాడీ కార్యకర్తలు.
మీరా మేమా చూసుకుందాం ఇక అన్నట్టే మాట్లాడుతున్నారు. చెప్తే ఇనాలే అని సర్కారోళ్ళు, చెప్పింది చేయాలే అని అంగన్వాడీ టీచర్లు. ఆరేడు సార్ల చర్చలకు పోయినా పంచాది ఓడవనే లేదు. ఆఖరికి ఎస్మా చట్టం పెట్టినా నోటీసులు ఇచ్చినా వెనకకు తగ్గలేదు. అంతులేని కథ లెక్కనే అవుతున్నది అంగన్వాడీ టీచర్ల లొల్లి అని అనుకుంటుర్రు పబ్లిక్.